నమస్తే, welcome to meta news. AP మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వర్సెస్ రఘురామ వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. జగన్ని ఎలాగైనా అసెంబ్లీకి రావాలని రఘురామ పట్టుబడుతున్నారు. 2024 ఎన్నికల్లో 11 సీట్లతో ఘోర పరాజయానికి గురైన జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం రోజున తప్ప అసెంబ్లీ ముఖం చూడలేదు. అలాగని ఆయన ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారంటే అలాంటిదేమీ లేదు. తనకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. నిజానికి జగన్కి ప్రతిపక్ష హోదా ఇవ్వటం సాధ్యం కాని పని అని TDP వర్గాలు అంటున్నాయి. ఏపీ అసెంబ్లీలో తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని స్పీకర్ను ఆదేశించాలని జగన్ కోర్టులు కూడా ఆశ్రయించారు. సభలో ప్రతిపక్షంలో ఎవరు ఎక్కువ సభ్యులుంటే వారికి ప్రతిపక్ష హోదా ఉంటుందని అంటున్నారు. ఆ పార్టీ నేతకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలన్నారు. ఏపీ శాసనసభలో పార్లమెంటరీ సాంప్రదాయాలను పాటించడం లేదన్నారు. తనకు ప్రతిపక్ష నేతగా హోదా ఇవ్వాలని స్పీకర్ను ఆదేశించాలని కోరుతున్నారు. కేవలం 11 సీట్లకు మాత్రమే గెలిచి ప్రతిపక్ష హోదాను కోల్పోయారు జగన్. సాధారణంగా ప్రతిపక్ష హోదాకు 18 మంది ఎమ్మెల్యేలు గెలుపొందాల్సి ఉంటుంది. కానీ వైసీపీ కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమైంది. దీంతో ప్రతిపక్ష హోదా కూడా జగన్కు దక్కకుండా పోయింది. అయితే తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి జగన్ లేఖ రాశారు. ప్రజా సమస్యలను చట్టసభలో బలంగా వినిపించేందుకు వైసీపీకి ప్రతిపక్ష హోదా ఉండాలని, ఈ విషయంలో మరోసారి ఆలోచించాలని అన్నారు. ప్రతిపక్ష హోదాకు 10% సీట్లు కావాలని ఎక్కడా లేదని జగన్ చెబుతున్నా గతంలో పార్లమెంట్లో కూడా Congress పార్టీకి 10% సీట్లు రాకపోవడంతో విపక్ష హోదా దక్కలేదు. జగన్ వితండవాదం చేస్తున్నారని జనం సైతం మండిపడుతున్నారు. కనీసం ఎమ్మెల్యేగానైనా సభకు హాజరై ప్రజా సమస్యల్ని లేవనెత్తాలంటున్నారు. అసలు సభకే రాకుండా బయట ఉండటం ప్రజల తీర్పుని అవమానించినట్లే అంటున్నారు.
జగన్ అసెంబ్లీకి రాకుండా ఏదో చేస్తామంటే కుదరదంటున్నారు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో సీఎంగా ఉన్న ys jagan బాధితులైన రెబల్ ఎంపీ రఘురామకృష్ణరాజు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో TDP ఎమ్మెల్యేగా అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. అయితే రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకర్ అయ్యాక వైసీపీ అధినేత ys jagan ఇప్పటి వరకు అసెంబ్లీకి రాలేదు. తొలుత ఆయనను అసెంబ్లీకి రావాలని కూడా వ్యక్తిగతంగా కలిసి చెప్పారు రఘురామ. ఆ తర్వాత కూడా స్పందన లేకపోవడంతో ఢిల్లీలో అనర్హత వేటు హెచ్చరిక చేయటం హాట్ టాపిక్ అవుతుంది. అసెంబ్లీకి హాజరు కావడం సభ్యుల బాధ్యతని, ఎవరైనా సభ్యుడు వరుసగా 60 రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే ఆయన పైన అనర్హత వేటు వేస్తామంటూ జగన్ను ఉద్దేశించి రఘురామ తాజాగా చేసిన హెచ్చరిక ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు రాజ్యాంగంలో పలు నిబంధనలు ఉన్నాయి. అయితే ఇందులో అసెంబ్లీకి వరుసగా 60 రోజులు రాకపోతే అనర్హత వేటు వేయొచ్చా లేదా అనే దానిపైన నిబంధనలు అనేక అంశాలను చెప్తున్నాయి. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 91 ప్రకారం ఒక ఎమ్మెల్యేను అనర్హుడిగా చేయాలంటే కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాల్లో లాభదాయకమైన హోదాల్లో ఉంటే చేయొచ్చు. అలాగే భారతదేశ పౌరుడై ఉండి ఇతర దేశాల వారసత్వం తీసుకుంటే అనర్హత వేయొచ్చు. ఇలా ఆర్టికల్ 191లో షరతుల వల్ల ఎవరినైనా అనర్హులుగా ప్రకటించాల్సి వస్తే ఈ నిర్ణయం అంతిమంగా రాష్ట్ర గవర్నర్ తీసుకోవాలి. ఈ నిర్ణయానికి వచ్చే ముందు గవర్నర్ ఎన్నికల కమిషన్తో సంప్రదింపులు జరపాల్సి ఉంటుంది. పార్లమెంటు వరకు మాత్రం ఓ ఎంపీ స్పీకర్కు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా వరుసగా 60 రోజుల పాటు సమావేశాలకు హాజరు కాకపోతే మాత్రం అనర్హత వేటేసే అవకాశం ఉందని రాజ్యాంగ నిపుణులు చెప్తున్నారు. దీంతో గతంలో ఎంపీగా పనిచేసిన రఘురామ ఈ నియమాన్ని అసెంబ్లీకి వర్తింపజేసి చెప్పి ఉంటారని భావిస్తున్నారు. ఇది కాకపోతే మాత్రం ఎమ్మెల్యే పైన అసెంబ్లీకి 60 రోజులు రాలేదన్న కారణంతో అనర్హత వేటు కుదరదని నిపుణులు చెప్తున్నారు. మరోవైపు అసెంబ్లీ అధికారులు మాత్రం సభ్యుల అనర్హతపై స్పీకర్ నిర్ణయమే అంతిమ నిర్ణయం అంటున్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోతే ఎమ్మెల్యేగా కూడా అనర్హుడిగా ప్రకటించడానికి అవకాశం ఉందా? చట్టం అలాంటి వెసులుబాటు కల్పిస్తుందా? చట్టంలో అలాంటి స్పష్టమైన క్లాజు ఉందా? ఈ అంశం చూపించి దానిని తమకు నచ్చిన శైలిలో అన్వయించుకుంటూ జగన్ మీద వేటు వేయడానికి వ్యూహరచన జరుగుతుందా?
ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తాజాగా చెప్తున్న మాటలను గమనిస్తే ప్రజలకు అనేక సందేహాలు కలుగుతున్నాయి. జగన్ అసెంబ్లీకి ఎక్కువ కాలం రాకుండా ఉంటే ఆయన గైహాజరని సాకు చూపించి ఎమ్మెల్యేగా కూడా అనర్హునిగా చేయటానికి కూటమి ప్రభుత్వం ప్లాన్ చేస్తుందని వైసీపీ నేతలు ఆందోళన చెందుతున్నారు. రఘురామ వ్యూహం వెనక బలమైన కారణం కనిపిస్తుంది. ఏపీ శాసనసభకు తొలిసారిగా ఎన్నికైన కొత్త సభ్యుల కోసం సభా వ్యవహారాల గురించి శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ శిక్షణా కార్యక్రమాలకు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా కూడా ఆహ్వానించారు. అదే టైంలో జగన్ అంశాన్ని కూడా రఘురామ ప్రస్తావించారని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకుండా ఎగ్గొడుతున్న వైనం ప్రస్తావనకు వచ్చినప్పుడు ఆర్ఆర్ఆర్ ఒక కొత్త సంగతి చెప్పారు. సరైన కారణంతో సెలవు కోసం దరఖాస్తు చేయకుండా జగన్ అయినా మరే ఇతర ఎమ్మెల్యే అయినా వరుసగా 60 రోజుల పాటు శాసనసభకు గైహాజరైతే వారు చట్ట ప్రకారం అనర్హతకు గురవుతారని ఆయన అంటున్నారు. ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వచ్చి తన వాదన చెప్పడం కనీస బాధ్యతని గుర్తించడం లేదంటున్నారు రఘురామ. వరుసగా అసెంబ్లీకి రాని వారి గురించి చర్యలు తీసుకోవడానికి చట్టంలో నిబంధనలు ఉన్నాయి. 60 రోజుల వ్యవధిలో సెలవు కోసం దరఖాస్తు చేస్తే పరిశీలిస్తారని, లేకపోతే 60 రోజులు దాటిన తర్వాత ఆటోమేటిక్గా ఎమ్మెల్యే అనర్హుడవుతారని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు అంటున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో త్వరలో పులివెందులకు ఉప ఎన్నికలు వస్తుందని కూడా రఘురామ జోస్యం చెప్తున్నారు. జగన్ అసెంబ్లీకి హాజరు కాకుండా వచ్చి రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్ళిపోతే అనర్హత వేటనే అంశం ఉత్పన్నం కాదంటున్నారు. చట్టంలోని నిబంధనలు అన్నింటినీ పరిశీలించి కూటమి ప్రభుత్వం జగన్ కోసం కొత్త ప్లాన్ సిద్ధం చేసినట్టుగా కనిపిస్తుంది. తనను కస్టోడియల్ టార్చర్ చేసిన జగన్ని వదిలేది లేదన్నట్టుగా రఘురామ ఈ విషయంలో చట్టం ద్వారానే జగన్ పైన పైచేయి సాధించడానికి ప్రయత్నిస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.